ప్రమాదకరమైన, చాలా సెన్సిటివ్ డిఫెన్స్ సీక్రెట్స్ని అక్కడికి చేరవేస్తున్నాడు. ఆధారాలతో సహా అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. మనకి మీకు గుర్తుండే ఉంటుంది సార్, ఇంతకుముందు పంజాబ్లో దేవేందర్ అనేటువంటి ఒక జవాన్ కూడా అరెస్ట్ చేశారు, సేమ్ ఇలాంటి కారణంతోనే. అండ్ అంతకంటే ముందు గురుప్రీత్ సింగ్ ఒక మాజీ సైనికుడు, అతన్ని కూడా అరెస్ట్ చేశారు. సో ఇలాంటివి జరుగుతూ ఉంటే ఇంటి దొంగలను పట్టుకోవడం చాలా కష్టం అంటారు సార్, మీకు కూడా తెలిసే ఉంటుంది. సో ఇక్కడే ఉంటున్నారు మన దేశ పౌరులే, అందులో ఒక డిఫెన్స్లో పనిచేస్తూ ఉన్న ఉన్నటువంటి వాళ్ళు కూడా, డిఆర్డిఓ లాంటి సంస్థలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఇలాంటి దేశద్రోహ చర్యలకు పాల్పడితే ఎలాగా ఎలా వీళ్ళందరినీ ఎలా గుర్తించాలి?
అవునండి. ఇది పాకిస్తాన్ ఏంటంటే ఎప్పటి నుంచో మన మీద నిఘా పెట్టాలని చెప్పి ఎప్పటి నుంచో డీప్‌గా ఎక్సర్సైజ్ చేసి వాళ్ళు వేరియస్ సోర్సెస్ అంటాం మేము. ఆ సోర్సెస్ తర్వాత వీళ్ళందరినీ ఆర్గనైజ్డ్ సెటప్ కింద చేసుకున్నారు. మనకేమవుతుందంటే అండి, మనం ఒక డెమోక్రటిక్ దేశం. తర్వాత మన కల్చర్ ఏంటంటే ప్రతి వాళ్ళని నమ్మేస్తాం. అలాగే బ్రిటిష్ వాళ్ళ అప్పర్ స్టిఫ్ స్టిఫ్ లిప్ అంటారు. వాళ్ళు మాట్లాడరు, మాట్లాడినా కానీ పొడి పొడిగా ఏదో కావాల్సినంతే మాట్లాడతారు. మనం ట్రైన్ ఎక్కితే చాలు పక్కన వాళ్ళతోటి ఏదో సంభాషణలో దిగాలని చూస్తాం. అలాగే ఏరోప్లేన్లో కానీ బస్సులో కానీ ఎక్కడైతే సంభాషణలో దిగిపోతాం. ఏదైనా పెళ్ళికి కానీ ఏదైనా సందర్భంలో మీటింగ్కి వెళ్ళినా కానీ ఎవరినో ఒకరు కలిసి ఏదో ఒకటి మాట్లాడేస్తాం. అది ఇన్అడ్వర్టెంట్లీ మన కల్చర్లో ఉంది. సో సెక్యూరిటీ కాన్షియస్ మనకి చాలా తక్కువ ఉంటుంది.
తక్కువ.
సో ఏ ఇన్అడ్వర్టెంట్లీ లీక్ చేస్తున్నాం ఏమో తెలియకుండా మాట్లాడేస్తాం.
కానీ వీళ్ళు సామాన్య పౌరులు కాదు కదా సార్. ఇప్పుడు డిఆర్డిఓలో పనిచేస్తున్నాడు అతను, అతను ఇంత అమాయకుడనైతే నేను అనుకోవట్లా, ఈజీగా అంత సులభంగా ఏమార్చేయడానికి. అండ్ ఈవెన్ నేను ఇందాక నేను చెప్పిన దేవేంద్ర అనేటువంటి వాడు, అతను సైనికుడు, జవాన్, అతను కూడా ఇలాంటి తప్పు చేశాడు. సో మీరు అనేది ఓకే, మీరు అనేది ఒక కాంటెక్స్ట్లో చెప్తున్నారు కరెక్టే, దాన్ని నేను ఒప్పుకుంటాను. కానీ ఇప్పుడు ఈ ఇలాంటి చర్యలకు పాల్పడే వాళ్ళు వీళ్ళు సామాన్య పౌరులు కూడా కాదు, డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్లో పనిచేస్తున్నారు.
ఉంటుందండి ఎప్పుడును. ఇదేంటంటే వాళ్ళు పాకిస్తానీ వాళ్ళు స్పెసిఫిక్గా trained people, especially Pak embassy మొత్తం అటువంటి స్టాఫ్ తోటి నిండి ఉంటుందండి. వాళ్ళు స్పాట్ చేస్తూ ఉంటారు పొటెన్షియల్ టార్గెట్స్ ఎవరు అన్నది వాళ్ళు స్పాట్ చేసి చేస్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మెల్లగా క్రీపింగ్ చేస్తారు, వీళ్ళని ఎలా ఇరికించాలని. ఒక వీటికి ఏదో వీక్నెస్ కనుక్కుని, అంటే చిన్న సింపుల్గా చూస్తే కార్డ్స్ ఆడడం, లేకపోతే లిక్కర్, లేకపోతే పెళ్లి కాకపోవడం, లేకపోతే ఏదోటి అనుకున్నది దొరకపోవడం, లేకపోతే జాబ్ ప్రమోషన్ రాకపోవడం, ఇటువంటిది ఏదో పట్టుకుని వాళ్ళు హెల్ప్ చేయాలని చూసి అక్కడ ట్రాప్ చేయాలని చూస్తారు,
బలహీనత లేదో అవసరం ఎవరికి ఉందో గుర్తిస్తారు.
చేస్తారు. ఇప్పుడు డిఆర్డిఓలో పనిచేస్తున్నారు అంటే ఏంటంటే అసలు వాళ్ళకి పాకిస్తాన్ వాళ్ళకి చాలా క్లారిటీ ఉంది. ఇక్కడ సైంటిస్టులు వస్తారు, టెస్టులకి వేరు వేరు టెస్టులకు వస్తారు, అన్నీ చేస్తాం. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అండి, వీళ్ళందరూ మామూలుగా మిలిటరీ స్టాఫ్ కాదు, సివిలియన్ స్టాఫ్ అంటారు. వీళ్ళు మిలిటరీ యూనిఫామ్ వేసుకోరు, మిలిటరీ యాక్ట్ వీళ్ళకి పరిగణనలోకి రాదు.
అవును, కాంట్రాక్ట్ ఎంప్లాయ్.
మామూలుగా వాళ్ళ మీద ఏదైనా కేసు పెట్టాలంటే సివిల్ కోర్టులో కేసు పెట్టాల్సిందే. అంటే ఏంటంటే చాలా టైం పడుతుంది, చాలా ప్రూఫ్ చాలా క్లిష్టమైన ప్రూఫ్ సేకరించాల్సి ఉంటుంది. అదే ఆర్మీలో అయితే కొంచెం ఈజీగా వాళ్ళని పనిష్మెంట్ ఇవ్వచ్చు, తప్పించవచ్చు వేరే జాబ్, Local judgement.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుందంటే ప్లస్ అక్కడ ఏంటంటే ఆర్మీలో ఏంటంటే ఎక్కువ అందరూ సెక్యూరిటీ కాన్షియస్ ఉంటారు, ఇక్కడ అందరూ కాకపోవచ్చు. సో వీళ్ళు ఏంటంటే మెల్లగా ట్రాప్ చేస్తారండి. ట్రాప్ చేసిన తర్వాత ఆ ట్రాప్ చేయడంలో కేవలం మానిటరీ ప్రభావం వల్ల కూడా కాదు, వీళ్ళకి ఏం ఎటువంటి పరిస్థితుల్లో తీసుకొస్తారంటే తర్వాత సొసైటీలో తలెత్తుకోలేని పరిస్థితికి తీసుకొస్తారు. ఇంకా అప్పుడు మొత్తం లొంగిపోతాడు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మెయిన్ చెప్తాను, బట్ టూ థౌజండ్ ఎయిట్లో బాంబేలో జరిగిన అటాక్లో ఈ తాజ్మహల్ హోటల్, రైల్వే స్టేషన్, అక్కడి నుంచి దూరాలు, ట్యాక్సీ ఎలాగెళ్తుంది, దూ దారి ఎలా కనిపిస్తుంది, అక్కడి నుంచి మళ్ళా స్టాక్ ఎక్స్చేంజ్ ఎలాగెళ్తుంది, అక్కడి నుంచి సహారా ఎయిర్పోర్ట్ ఎలాగెళ్తుంది, క్లియర్ కట్ వీడియోస్ తీశారు. హెడ్లే హెడ్లే ఎవరు? ఒక అటు అమెరికన్ కాదు, అటు పాకిస్తానీ కాదు, రెండు రెండింటికి చెల్లిపోతాడు. ఆయన వైట్ కాబట్టి ఇండియాలో ఎవరు పాకిస్తాన్ అని అనుమానం రాదు. ఆయన్ని ఇండియాకి పంపించి తావూర్ రాణా ద్వారా ఆయనకి అన్ని అరేంజ్మెంట్స్ చేసి మొత్తం ఆయన ఒక బాలీవుడ్లో ఒక కీలకమైన వ్యక్తిని పరిచయం చేసుకుని ఆయనతోటి జిమ్కి హోటల్స్కి తిరుగుతా ఏదో ఫ్రెండ్ లాగా అయిపోయి మొత్తం అతనితో పాటు కూర్చుని అన్ని వీడియోలు తీసి పాకిస్తాన్ పంపించడం జరిగింది. పాకిస్తాన్లో ఎక్కడైతే పంపించడం జరిగిందో మనకి ఇంట్రాగేషన్ రిపోర్ట్లో బయటకు వచ్చింది ఏంటంటే అక్కడ యాక్చువల్గా సెటప్ సినిమా సెట్టింగ్లా చేశారు. అంటే తాజ్మహల్ ఎలా ఉంటుంది, తాజ్మహల్ హోటల్ ఎలా ఉంటుంది, ఎన్ని అడుగులు వేస్తే రైట్ తిరిగితే ఎన్ని రూములు ఉంటాయి, ఎన్ని అంతస్తులు ఉంటాయి, ఎక్కడ ఎస్కేప్ రూట్స్ ఉన్నాయి, ఎక్కడ ఆఫ్ చేయాలి, అంత డీటెయిల్డ్గా కొన్ని సంవత్సరాలు చేశారు. ఇదే పద్ధతిలో ఇది హై లెవెల్లో క్లారిటీ వచ్చింది. దాని తర్వాత ఇంకోటి ఏమైందంటే యాక్చువల్ ఆపరేషన్ జరుగుతూ జరుగుతున్నప్పుడు కూడా కార్గిల్లో మనం లెసన్స్ నేర్చుకున్నా కానీ మళ్ళీ టూ థౌజండ్ ఎయిట్లో కూడా జర్నలిస్టులు కొంచెం తప్పు చేశారు. లైవ్ కవరేజ్ అన్న అందరికీ లైవ్ కవరేజ్ ఇవ్వాలన్న దాన్ని కూడా పాకిస్తానీ వాళ్ళు కంట్రోల్ రూమ్లో కూర్చుని లక్వీయే కూర్చుని డైరెక్ట్గా కంట్రోల్ చేయడం మొదలుపెట్టారు ఆపరేషన్స్.
అవును.
ఇది ఇలా ఉండగా బోర్డర్ ఏరియాస్లో ఏమైనాయి అంటే లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్లో ట్వంటీ కాదు, సిక్స్టీ కాదు, హండ్రెడ్ ఎక్స్ మద్రసాలు వచ్చేసినాయి. అలాగే మద్రసాస్తో పాటు చిన్న చిన్న ఇది దర్గాలు, రోడ్డు సైడ్ని ఎక్కడైతే బెండ్ ఉంటుందో, ఎక్కడైతే స్లో అవ్వాలో వెహికల్స్, ఎక్కడైతే రైల్వే ట్రాక్స్ జంక్షన్స్ ఉంటాయో అంటే కాన్వాయ్స్ ఆగిపోతాయో, మిలిటరీ మూవ్మెంట్ జరుగుతుందో, ఎక్కడైతే పెద్ద డాబాలు ఉంటాయో అంటే భోజనాలు మిలిటరీ వాళ్ళకి ఏంటంటే లంగర్లో ఇచ్చింది డబ్బా ప్యాకెట్ ఉంటుంది కానీ అది చల్లగా ఉంటుంది కాబట్టి తినాలనిపించదు. అదే బయట అక్కడ వేడివేడి చికెన్ రైస్ దొరుకుతుంది. సో అక్కడ డా డాబా దగ్గర ఇది పెట్టుకోవడం వాళ్ళు స్టార్ట్ చేశారు. విపరీతంగా పెద్ద స్టడీ అయింది నేపాల్ బార్డర్లోను ఇటు వెస్టర్న్ బార్డర్లోను విపరీతంగా వచ్చింది ఇవన్నీ. వీళ్ళందరూ ఏంటంటే ఎలాగోలా మనిషిని ట్రాప్ చేయాలని చూస్తారు. ట్రాప్ చేసిన తర్వాత ఎస్పెషల్లీ ఇన్ఫ్లుయెన్సర్స్. ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ఏమైంది, ట్రావెల్ బ్లాగ్ అని చేస్తున్నారు. ఆ ట్రావెల్ బ్లాగ్లో మీకు జమ్మూ నుంచి జమ్మూ రైల్వే స్టేషన్ నుంచి సెక్యూరిటీ ఎలా ఉందన్నది క్లియర్గా వీడియోలో తెలిసిపోతుంది.
అదే కదా మనం కొద్ది రోజుల కిందట జ్యోతి మల్హోత్రా, ఈ ప్రియాంక సేనాపతి.
వాళ్ళు వీడియో చెప్పారు. జ్యోతి మల్హోత్రా కేసులో చూస్తే ఆవిడ్ని వారణాసి నాలుగు సార్లు పంపించారు. ఎందుకంటే వారణాసి టార్గెట్, ఎందుకంటే ఆయన ప్రైమ్ మినిస్టర్ కాన్షియన్స్.